గురుదేవా చారిటబుల్ ట్రస్ట్లో చేసిన సేవలు నిస్వార్థమైనవని విశాఖ ఎంపీ శ్రీ భరత్ అన్నారు. గురువారం మండలంలోని మంగళపాలెం గ్రామంలో గురుదేవ చారిటబుల్ ట్రస్ట్లో కృత్రిమ అవయవాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ, మాజీ ఎమ్మెల్యే గోవింద సత్యనారాయణ, శృంగవరపుకోట శాసనసభ్యురాలు కోళ్ల లలితకుమారి, నాయకులు గొంపకృష్ణ, కొత్తవలస టీడీపీ నాయకులతో కలిసి ఆయన పాల్గొన్నారు. ముందుగా ట్రస్టును సందర్శించి ఇక్కడ దివ్యాంగులు తయారవుతున్న కృత్రిమ అవయవాలు తయారీ విధానం చూసి తెలుసుకున్నారు. అదేవిధంగా గురుదేవ ఆసుపత్రిని, డాక్టర్ జయశ్రీ మెమోరియల్ క్యాన్సర్ ఆసుపత్రిని కూడా సందర్శించారు. అక్కడ జరుగుతున్న విషయాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత ఇరవై ఏడు సంవత్సరాలుగా దివ్యాంగులకు కృత్రిమ కాళ్ళు, చేతులు తయారు చేసి ఉచితంగా అందించడంతో పాటు వారి కుటుంబాలను కూడా ఆర్థికంగా బలోపేతం చేసేందుకు గాను కృషి చేస్తున్న గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకుడు రాగపతి జగదీష్ బాబు అభినందించారు. ఈ యొక్క ట్రస్టును ఎన్నో విధాలుగా ఆదుకుంటూ పలువురు మన్ననలు పొందుతున్న గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ సేవలు మరువలేనివని కూడా అన్నారు. రానున్న రోజుల్లో ఈ ట్రస్ట్ మరింత అభివృద్ధి చెందాలని వారు ఆకాంక్షించారు. మరింత మంది దివ్యాంగులకు సేవ చేయాలని కూడా వారు అన్నారు. టీచర్స్ డే సందర్భంగా నూట యాభై మంది అధ్యాపకులు సన్మానించారు. పలు గ్రామాల్లో ఉన్న భజన బృందాలకు, మరికొంతమంది కుట్టు మిషన్లు, పర్యావరణ పరిరక్షణలో భాగంగా రెండు వందల మంది స్కూల్ పిల్లలకు మట్టి విగ్రహాలను కూడా వారి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో doctor Anil Kumar Shinde, C I S F, Gurudeva charitable trust సభ్యులు, అదేవిధంగా నాయకులు కోళ్ళ వెంకటరమణ, గొరపల్లి రాము, తెక్కాని చిన్నదేవుడు, మరికొంతమంది టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా ఎంపీ భరత్ మాట్లాడుతూ,
దానికన్నా ఎక్కువ చెప్పేశారు జగదీష్ గారు. కానీ ఇవాళ ఈ ఇరవై నాలుగు సంవత్సరాలు ఈ సంస్థ సెలబ్రేట్ చేసుకున్నందుకు, నన్ను పిలిపి పిలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. మేమందరం ఆయన అంత స్వేచ్ఛగా మాట్లాడలేము. అంత స్వేచ్ఛగా ఎవరు మాట్లాడగలుగుతారు? భయం లేని వాళ్ళు, ఆశ లేని వాళ్ళు. నా నుంచి ఏదన్నా ఆశిస్తే స్వేచ్ఛగా మాట్లాడరు, లేకపోతే నన్ను ఏదో చేస్తారు అని భయం ఉంటే మాట్లాడరు. రెండూ లేవు. అయినా ఈ సంస్థ ఎట్లా నడుస్తుంది? ఇట్లాంటి వాళ్ళు సమాజంలో అరుదుగా ఉన్నారు కాబట్టి డబ్బు ఇట్లాంటి వాళ్ళని ఎత్తుక్కుంటూ వస్తుంది.
ఎందుకంటే ఇప్పుడు ఆయనకి ఇంతమంది ఎవరో చెప్తున్నారు ఇందాక పది కోట్లు పదకొండు కోట్ల రూపాయలు ఎవరో దానం చేశారు అంటే, దానం చేసే వాళ్ళు కూడా సమాజంలో కుళ్ళిపోకుండా మనసు పాడవకుండా ఎవరన్నా ఉన్నారా అని ఎతుకుతూ ఉంటారు. దొరికినప్పుడు మాత్రం ఇలా ఇస్తారు. కొందరు వెళ్ళి లక్ష రూపాయలు అడిగినా సరే ఇచ్చేవాళ్ళు ఉండరు. మరి ఇంటి పదకొండు కోట్లు ఇచ్చేదాకా వచ్చింది అంటే ఎంత పేరు సంపాదించారో మనందరం ఒకసారి గమనించాలి. నేను మిమ్మల్ని ఇందాక అడిగాను, ఆయన మీ దుట్టి మంగళపాలెం గ్రామస్తులా అంటే, అందుకే ఆయన మళ్ళీ మీ గ్రామాల పేర్లన్నీ చెప్పి మిమ్మల్ని నుంచోబెట్టారు. మీరు ఇక్కడ చేసే కార్యక్రమం చాలా బాగుందండి. గతంలో కూడా వచ్చి ఇది హ్యాండిక్యాప్ వాళ్ళకి ఏదైతే లింబ్స్ ఇస్తున్నారో దివ్యాంగులకి, అది కూడా అంత గతంలో కూడా చూపించారు. ఇప్పుడు ఒక క్యాన్సర్ హాస్పిటల్ కడుతున్నారు. మా గీతం హాస్పిటల్ ద్వారా ఇక్కడ ఏ మెడికల్ క్యాంప్ చేయాలన్నా, క్యాన్సర్లో కూడా ఏదైనా చేయాలంటే తప్పకుండా మేము కూడా ముందుకు వస్తాము. అది జగదీష్ గారితో మాట్లాడతాము. ఎలక్షన్ అయిపోయిన తర్వాత మూడు సార్లు ఇక్కడికి రావాలనుకున్నాము. అనేక సందర్భాల వల్ల అది జరగలేదు. ఒకరోజు ముందు రాత్రి విపరీతమైన వర్షం, ఇట్లాగే దీనికన్నా ఇంకా ఎక్కువ వర్షం పడడం వల్ల ఆ ప్రోగ్రామ్ మళ్ళీ పోస్ట్ పోన్ అయింది. మళ్ళీ ఇప్పుడు వస్తే మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ వర్షం పడుతుంది. మరి ఏంటో మరి అదేంటో ముడి నాకు అర్థం అవ్వట్లేదు. కానీ అట్లీస్ట్ వచ్చేసాం కాబట్టి సంతోషంగా ఉంది. మీరు ఇదే స్వేచ్ఛతో ఇదే ధైర్యంతో ముందుకెళ్ళండి. మీరు దేవుడి పని చేస్తున్నారు. ఈ చేసే పనితో తప్పకుండా మీకు అందరు మద్దతు పలుకుతారు. ఇది ఇంకా చాలా పెద్దగా అవ్వాలని కోరుకుంటున్నాము. అండ్ ఏ ఎక్కడైనా ఏ సమస్య వచ్చినా సరే మరిద్దరం చర్చించుకుందామండి. ఏదైనా చేయాల్సింది చేద్దాం. మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటి అంటే, ఈయన్ని చూసి మనందరం కూడా కొంత స్ఫూర్తి తెచ్చుకోవాలి. మనం కూడా కొంత ఆశ తగ్గించుకుని ధైర్యం పెంచుకుంటే మనం కూడా ఇట్లాంటి పనులు మనం చేయగలుగుతాం. నాకు.